ద్వేషించడం మాత్రము నేర్చుకోవద్దు. లక్ష్మీనరసింహవాస గోవింద జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం యోగ నారసింహ ఓం ఉగ్ర యోగ నారసింహ ఓం ఉగ్ర నారసింహ ఓం యోగ నారసింహ ఓం ఉగ్ర నారసింహ ఓం యోగ నారసింహ ఓం ఉగ్ర నారసింహ ఓం లక్ష్మణ గోవింద, లక్ష్మణ గోవింద. అందరికీ కూడా మీరు కంకణ ధారణాలు అందరికీ వస్తుంటది. అందరూ కూడా మీ దగ్గరికి వస్తుంటే ఎవరు కూడా లెగకండి, ఎవరు కూడా ఇబ్బంది పడకండి.
విజగురుధైత్యానాం సమస్త జగదాధరాణాం మండోకకూర్మయజ్ఞవరాహ శ్రీపృథివీనాం వందనపావకయమునదివర్ణవాయుకుబేర ఈశాన్యాది అష్టదిక్పాలకానాం జలజభవ హరిహరాణాం ముఖ్య దేవగణానాం నారద విశ్వామిత్రరాజరాత్రే వాల్మీకి గౌతమే భృగువ్యాఘ్రాజమహర్షీణాం సీతారుంధత్యహల్యా ద్రౌపదీ తారామండోదరే పాంచాలీ దమయంతే మహాపతివ్రతానాం. మీరు కంకణాలందరికీ వంచండి మీకు. ఓం.
శ్రీరామపత్నీ జనక విఘ్నేశ్వరో విఘ్న విదూర్యకారే గిరివిఘ్నకారేషు ఫలం ప్రసిద్ధం విఘ్నేశ్వరో పూజ్యం దదాతు వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన ముహూర్తో సావధాన సులగ్నే సావధాన మలంకార వాయువ్య ఆకాశమధ్యరే అమృత అస్మిన్ అనాథ బ్రహ్మాండ ఆధారశక్తి కూర్మ వరాహ వైష్ణవ మహేంద్రమలయాళ మణిరాజస్య మహేంద్రమలయాళ మహశక్తి యమవంత జంబుజేర్వర్షే వివిధ పురధరు కీడ నిర్గమాన దశవిధ బహుళ పరిమాణ కమల భ్రమర భూకరనికర కదంబికా కుల కంటకేశిత సనాధకేకి కుల గురుకుల విదజిత పరస్పద కన పురసన్నమండితే ఐరావత పుండరీక వామన పురపరిగ్రహమాన దిశ దిశ బహుళ పరిమళ పరమల భ్రమర.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. మమ్ములను చల్లగా కాపాడము తల్లి పరమేశ్వరి. ఈ మంగళ సూత్రాల మీద అమ్మవారు నిక్షిప్తమై ఉంటూ ఉంటదట. కూడా జీవనము ఆధారం ఉంటూ ఉంటదట. అంతటి జీవనాధారములో ఆ యొక్క అమ్మవారు నిక్షిప్తమై ఉండటము విశేష పుణ్య ఫలితమట. అందరూ కూడా అనుకోండి, సర్వ ఆయుష్ప్రదం ఆరోగ్యప్రదం ధనప్రదం ధాన్యప్రదం. మరలా ప్రాణమేవ యథాస్థానం. అశోకాయ నమః. చప్పుడు అశోకాయ నమః. దీప్తాయ నమః. లోకాశోకాయ నమః.
లక్ష్మీనృసింహస్వామి గోవింద.
అందరూ కూడా రెండు చేతులు మీదకనండి. లక్ష్మీ సింహరాజ గోవింద, లక్ష్మీ నృసింహరాజ ఆర్తత్రాణపరాయణ దీనబాంధవ భక్తరక్షిత భక్త ప్రహ్లాద వరద అభయస్తరో తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. మనుష్యులు పెళ్లి చేసేటప్పుడు మమ్ములను రక్షించు మమ జీవన హేతునా అని చెప్తాం. భగవంతుడు మరి అమ్మవారికి పెట్టేటప్పుడు లోకాన్ని రక్షించవయ్యా అని మొక్కుతుంటాం.
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం.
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 జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం. లక్ష్మీ నారసింహ ఓం.
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం. జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం. జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం. జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవం శరదం శతం. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనం నవానాం గ్రహాణం గ్రహ నక్షత్రాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సుముహూర్తమస్తు.
అన్న తిడుతుర్రా, తిడుతున్నారే.
తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతయ సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతయ.
కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. మనుష్యులు పెళ్లి చేసేటప్పుడు మమ్ములను రక్షించు, మమ జీవన హేతునా అని చెప్తాం. భగవంతుడు మరి అమ్మవారికి పెట్టేటప్పుడు లోకాన్ని రక్షించవయ్యా అని మొక్కుతుంటాం. చప్పుడు.
అన్న, అన్నం అందుకో, అనిల్. అనిల్, అన్నం అందుకో. అన్నం తెమ్మను ఇక్కడికి.
నమస్తే. పోసిన, పోసిన. నరసింహస్వామి గోవింద. కలియుగ ప్రత్యక్ష దైవం, ఆర్తత్రాణ పరాయణుడు, భక్తుల బాధలు తీర్చే లక్ష్మీ నరసింహస్వామి. మరి మన ఓం పురాణిపేట ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పురాణిపేటలో మరి స్వామివారు కొలువై ఉండడం జరిగినది. మరి 10వ తారీఖు నుండి 14వ తారీఖు దాకా కూడా బ్రహ్మోత్సవ కళ్యాణోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవోపేతముగా నిర్వహించబడడం జరుగుతున్నది. కావున మరి ఈరోజు స్వామివారికి ఉదయాత్పూర్వము 3:30 గంటల నుండి 4:30 5 గంటల వరకు మూలమూర్తికి భక్తుల స్వహస్తములచే మరి అభిషేకం నిర్వహించడం జరిగింది. ఆ సమక్షంలో మరి అందరూ కూడా మరి సహాయ సహకారాలు అందిస్తున్నారు కళ్యాణానికి. చాలా సంతోషం. అదేవిధంగా ఈ కళ్యాణోత్సవం 11 గంటల నుండి కూడా ప్రారంభమై 1 గంట వరకు కూడా సంపూర్ణమవుతూ ఉంటుంది. 12:15 గంటల నుండి భోజనాలు ప్రారంభమవుతున్నవి. ఈ 12:15 గంటల నుండి కూడా.